Funds మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళు వేసినాయి కోడలువి? ఇంకా వేసలేవా పళ్ళు? దులిపిలేవు కూడా? పళ్ళు కూడా దులిపిలేవా? ఇంకా పోతాయా పని? అల్కాగా పోతాయి. యా ఊరు మనది?
నర్వ మండలం, కొత్తపల్లి.
నర్వ పక్కలేది, కొత్తపల్లి, నర్వ మండల్, నారాయణపేట జిల్లా.
కొత్తపల్లి.
ఇంకా పళ్ళు వేసలేవట, పాల పళ్ళ కోడిదుళ్ళట. పని అయితే అంత అల్కాగా పోతాయి అంతే. ఎంత చెప్తున్నావు రేటు ఇప్పుడు?
ఒకటి ముప్పై చెప్తున్నా, ఫైనల్ ఒకటి ఇరవై ఇస్తా.
ఒక చెప్పుకోము, ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నావు. ఎవరన్నా అడిగిపోయారా రేటు?
ఒకటి పది వరకు అడిగింది.
ఒకటి పది వరకు అడిగినరట. ఫైనల్ ఒక ఇచ్చే రేటు ఒకటి ఇరవై ఇస్తాడట. ఏం పేరు నీ పేరు?
కర్రెకత్తలప్ప.
కర్రే కతలప్ప. నీవేనా పెద్ద మనిషి? ఈయననే పెద్ద మనిషివి. కోడలు ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ చెప్పు సార్ నీది.
Eight three four one four eight three nine seven four.
Eight three four one four eight three nine seven four. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే కర్రే కథలప్పని కాంటాక్ట్ చేయండి. కోడలు అయితే మంచి హైట్ ఉన్నాయి, పాల పళ్ళలో ఉన్నాయంట. జర చూపి పళ్ళు ఒకసారి. పళ్ళు ఇంకా ఉడిపిలేవు, పాల పళ్ళలో ఉన్నాయి. ఓకే ఓకే, అది చూపగలరు.
మస్తు చేతులు అవుతాయి వారం చేతులు అవుతాయి.
ఎన్ని ఎన్ని రోజులు అన్నీ తెచ్చి? ఎన్ని నెలల ఎన్ని నెలలు అవి పట్టుకొచ్చి?
మూడు రెండు నెలలు అయింది.
రెండు నెలలు అయింది. మళ్ళీ అమ్ముతున్నావు అప్పుడే. ఏం తొందర అమ్ముతున్నావు? తొందర అమ్ముతున్నావు.
పెద్ద పెద్ద తెచ్చుకున్నామని పెద్ద తెచ్చినాం.
ఇంకా మళ్ళీ ఇంకా పెద్ద తెచ్చినావు. సేల్ కాకుంటే ఈ కార్యకర్తల పని కాంటాక్ట్ చేయండి. కొత్తపల్లి, నర్వ మండల్, నారాయణపేట జిల్లా. ఇది.